సురేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే.
గత కొన్ని రోజులుగా చూస్తుంటే జడా శ్రవణ్ కుమార్ గారు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి ఏదైతే విజయవాడ నడుబొడ్డున నిర్మించారో ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గర సంబంధించి కనీస వస వసతులు కల్పించట్లేదని, త్వరలోనే లక్ష మందితో జగన్మోహన్ రెడ్డి గారిని కలుపుకుని ఇక్కడ దీక్షకు నేను కూర్చుంటాను ఖచ్చితంగా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ జడా శ్రవణ్ కుమార్ గారు చేస్తున్న వ్యాఖ్యల్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అసలు జడా శ్రావణ్ కుమార్ గారు బాబాసాహెబ్ విగ్రహం గురించి మాట్లాడుతున్నాడంటే ఆయన అంతకుముందు అసలు ఆ విగ్రహం గురించి ఏం మాట్లాడాడో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మీరు ఆ మాటలు వింటే కానీ మీకే అర్థమవుతుంది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట పాతిక అడుగుల విగ్రహం పెట్టాం. ఏం ఒరిగింది దానివల్ల చెప్పండి? ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుంచి ఒక బిడ్డ చదువుకోవడానికి, ఒక ఉన్నత విద్య చదువుకోవడానికి ఒక లోన్ లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వడానికి ఒక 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 ప్రోత్సాహం లేదు. ఒక దళిత బిడ్డ ఏదైనా ఒక స్పోర్ట్స్ లో ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళలేదు. ఈ రాష్ట్రంలో కనీసం దళిత బిడ్డలుగా ఉన్నటువంటి వ్యక్తులు అంట్రప్రెన్యూర్ గా, ఒక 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 బిజినెస్ మ్యాన్ గా కనీసం పట్టుమని వంద మంది పారిశ్రామికవేత్తలు తయారవ్వలేదు. ఈ రాష్ట్రంలో పది వంద కుటుంబాలు జీవన ప్రమాణాలు కింద స్థాయిలో నుంచి పెరిగి, ఒక మా కొడుకుకి పలానా చోట ఉద్యోగం వచ్చింది, పలానా కంపెనీ పెట్టుకున్నారు, మా మా అబ్బాయికి ఒక లక్ష రూపాయలు ఉద్యోగం వచ్చిందని చెప్పిన దళిత కుటుంబాలు. దేనికోసం నూట పాతిక అడుగుల విగ్రహం చెప్పండి ప్రజలారా? నూట పాతిక అడుగుల విగ్రహం మనకు అన్నం పెడుతుందా? మన బిడ్డకు ఉద్యోగం ఇస్తుందా? మన బిడ్డ బయటకు వెళ్తే, మన కూతురు బయటకు వెళ్తే మళ్ళీ క్షేమంగా తిరిగి వస్తుందా? లేకపోతే ఈ రాష్ట్రంలో కంపెనీ వస్తే కంపెనీ ద్వారా మనకున్నటువంటి మన మన సమాజం ఏమైనా బాగుపడుతుందా? ఈ రాష్ట్రంలో బిజినెస్ మ్యాన్లు ఏమైనా బాగుపడతారా? లేకపోతే ఒక ఎస్సీ కుటుంబంలోనూ, ఒక మాల కుటుంబంలోనూ, ఒక మాది కుటుంబంలోనూ, ఒక క్రిస్టియన్ కుటుంబంలోనూ, ఒక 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 ముస్లిం కుటుంబంలోనూ ఒక పూట భోజనం దొరుకుతుందా? దేనికోసం భోజనం దేనికోసం దొరుకుతుంది? ఆత్మాభిమానం. దేనికి ఆత్మాభిమానం? నాకు కడుపు
ఇది జడా శ్రావణ్ కుమార్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో నేను పార్టీ పెట్టాను, దళితులందరినీ ఏకం చేయాలి, అంబేద్కర్ గారి ఆశయాల కోసం పనిచేస్తున్నానని చెప్పుకొని తిరిగే జడా శ్రావణ్ కుమార్ అని హైకోర్టు అడ్వకేట్ అని చెప్పుకోబడుతున్న అతను బాబాసాహెబ్ విగ్రహం గురించి నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం పెడుతుంటే దాని గురించి అసలు విగ్రహం ఎందుకు, ఎవరికి భోజనం పెడుతుంది, ఎవరికి ఉపయోగం అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పరిరక్షణ కోసం లక్షలాది మందిని తీసుకొచ్చి, అది కూడా జగన్మోహన్ రెడ్డితో, జగన్మోహన్ రెడ్డి గురించి ఏ విధంగా మాట్లాడాడో ఒక్కసారి అది కూడా వింటే కానీ దీని గురించి పూర్తిగా మనం ఇది చేయొచ్చు.
నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిచినప్పుడు అందరం ఏం భావించాము అంటే, ఇంక్లూడింగ్ నేను కూడా ఏం భావించాను అంటే, ఈ రాష్ట్రానికి వాళ్ళ నాన్నగారు లాగా కొద్ది గొప్ప విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమో, ఈయన పరిపాలించగలడేమో అని అనుకున్నాను నేను. కానీ అసలు పరిపాలించడం పక్కన పెట్టేసేయండి, విభజిత ఆంధ్రప్రదేశ్ వల్ల ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇంకో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవటం పక్కన పెడితే ఇలాంటి ముఖ్యమంత్రి వల్ల ఇంకో ముప్పై సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రానికి కంపెనీలు రాని పరిస్థితి, డెవలప్మెంట్ రాని పరిస్థితి, రాష్ట్రం మీద ఎవరికి కూడా ఒక పాజిటివ్ ఒపీనియన్ లేని పరిస్థితి, అసలు ఈ రాష్ట్రం ఎందుకుందో తెలియని పరిస్థితి, తెలుగు వాడంటే హేళన చేసుకున్న పరిస్థితికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రం వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన చేసినటువంటి తుగ్లక్ పనులకి, మనిషి తుగ్లక్ కాదు, పనులు తుగ్లక్ పనులు, ఇలాంటి తుగ్లక్ పనులకి I'm sorry, నేను తుగ్లక్ను కూడా అవమానిస్తున్నాను అనుకోవద్దు. చరిత్రలో అంతకంటే హీనమైన వాళ్ళు లేరు మన మనం పోల్చడానికి. అందుకోసమని తుగ్లక్ పనులకి, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి తుగ్లక్ పనులకి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తుగ్లక్ పనులకి సాంబశివరావు గారు, ఈ రాష్ట్రం మళ్ళీ ఇలాంటి వ్యక్తి చేతిలోకి వెళ్లకుండా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్ the same time మళ్ళీ రాకపోతే
జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి ఆయనే సోయాన అనేక డిబేట్లలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి దళితుల్ని మోసం చేస్తున్నాడు, దళిత యువకుల్ని మోసం చేస్తున్నాడు, దళితుల పేరుతో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పేరుతో జగన్మోహన్ రెడ్డి ఓటు రాజకీయం చేస్తున్నాడని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పిన వ్యక్తి జడా శ్రావణ్ కుమారు. అలాంటి జగన్ గురించి ఆ రోజు ఏమన్నాడు జడా శ్రావణ్ కుమారు అంటే, డాక్టర్ సుధాకర్ని చంపేస్తే విగ్రహం పెడితే మారిపోతుందా? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే విగ్రహం పెడతాం వల్ల అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయా? డాక్టర్ అచ్చెన్నని చంపేస్తే విగ్రహం పెడితే అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయా? ఇరవై ఏడు దళిత పథకాలని సర్వనాశనం చేశాడు కదా, విగ్రహం పెడతాం వల్ల అవన్నీ పోతాయా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఇది చేశాడు కదా, దానివల్ల ఇదైపోతుందా? ఈ విధంగా అనేక కారణాలు చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టే అర్హత లేదని చెప్పేసి, ఆ విగ్రహాన్ని పెట్టుకొని టచ్ చేసే అర్హత కూడా లేదని చెప్పి చెప్పిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని పిలుస్తాడంట, ఆయనే బాధ్యత తీసుకోవాలంట బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ పరిరక్షణ కోసం.
అంటే ఎలా చూడొచ్చండి, గతంలో ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలను చూస్తూ ఉంటే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం కూడు పెడుతుందా అని చెప్పేసి అడిగిన వ్యక్తి ఈరోజు పరిరక్షణ కోసం అడుగులు వేయటాన్ని, అంటే వెనకుండి ఎవరైనా నడిపిస్తున్నారా వీడిని, ఏంటి అసలు ఎలా చూడొచ్చు?
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోయారు. రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటి మీదకు వచ్చేసి ఓడగొట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వేరే ఆప్షన్ లేదు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాలంటే. కులాల మధ్య చిచ్చు పెట్టి శవాల్ని విగ్రహాన్ని ఈ రెండు రెండు పక్కన పెట్టుకొని వీటిలో ఎవరుంటారో ఆయన పార్టీ కోవర్ట్లను అందరూ పంపించి పార్టీలో కానీ డిపార్ట్మెంట్లో కానీ వ్యవస్థల్లో కానీ కాంట్రాక్టర్లు కానీ అందరినీ జగన్మోహన్ రెడ్డి కోవర్ట్లను పెట్టుకొని వాళ్ళతో కులాల మధ్య చిచ్చు పెట్టించి ఆ కుల రాజకీయం చేస్తున్నాడు. దాంట్లో భాగంగా ఈ జడా శ్రావణ్ కుమార్ని ఉపయోగించుకుంటున్నాడు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే అంబేద్కరిస్టుల్ని, దళిత సంఘాలని, మరీ ముఖ్యంగా మాల కులాలని, మాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెచ్చగొట్టి ప్రభుత్వం మీద ఉసుగలిపి ఈయన లబ్ధి పొందాలని చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్లాన్లో భాగంగా జడా శ్రావణ్ కుమార్ పనిచేస్తున్నాడు. దానికోసమే ఈ విగ్రహం దగ్గర ఈ విధంగా మాట్లాడే కనీసం బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఉండాలి కదా. ఏ మాత్రం లేకోకుండా ఈ విధంగా మాట్లాడనెక్కి రేపు ఎలా కాపలా కాస్తాడు? జగన్మోహన్ రెడ్డి వచ్చి విగ్రహాన్ని రక్ష రక్షిస్తాడంట. ఎలా రక్షిస్తాడు? మీకు ఒక విషయం తెలుసా? అధికారం పోయిన తర్వాత మొన్న శ్రీకాళహస్తిలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎవరు తగలబెట్టింది? జడా శ్రావణ్ కుమార్ నీకు తెలియదా? ఎవరు? వైసీపీ నాయకుడా? సర్పంచే కదా. దాన్ని ఏమని సృష్టించారు? వేరే అగ్రవర్ణాలు తగలబెట్టేశారు, పార్టీ వాళ్ళు తగలబెట్టించారు, దళితులకు రక్షణ లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం రక్షణ లేదు, మీరు రావాలని చెప్పేసి విద్వేషాలు రెచ్చగొట్టింది మీరే కదా, జగన్మోహన్ రెడ్డే కదా. ఆ విషయం మీకు గుర్తులేదా? అంటే అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారా? ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? రావులపాలెంలో అంబేద్కర్ గారి పా ప్లేట్ పా పేపర్ ప్లేట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద టిఫిన్ తిని చెత్త కుప్పలో పడేస్తున్నారని అంటే వాటిని అడగటానికి వెళ్ళిన పద్దెనిమిది మంది దళిత యువకులు నువ్వు కూడా మాట్లాడావు ఆ రోజు. దేశద్రోహం కేసులు పెట్టించి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించి అంత నీచాతి నీచంగా అంత ఘోరంగా అవమానపరిచి వారి జీవితాన్ని నాశనం చేస్తే అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు అంబేద్కర్ గారి విగ్రహ పరిరక్షణలో కూర్చోబెడతావా? అంటే దళిత సమాజం నువ్వు జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తా తినాలా? అంటే మీరు చేసే కుల రాజకీయాల కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసం జాతిని మొత్తాన్ని తాకట్టు పెట్టేస్తావా? ఇన్ని జడా శ్రావణ్ కుమార్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే తప్పులేదు. ఏంటి, అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర క్లీనింగ్ సరిగ్గా లేదు, పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, అక్కడ ఉన్న కార్మికులకి టయానికి జీతాలు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న ఏ ప్రజా సంఘమైనా, అంబేద్కరిస్ట్ అయినా, దళిత సంఘాలైనా అడగొచ్చు. కానీ ఆ వంక పెట్టుకొని నువ్వు నీచమైన రాజకీయం చేయాలని చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డితో, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నువ్వు ఒక న్యాయమూర్తిగా పనిచేస్తున్నావు, ఈరోజు అడ్వకేట్గా ఉన్నావు, తెలుసుకోమని చెప్పేసి, లేదంటే నీ జీవితం రాబోయే కాలంలో చాలా ఘోరంగా ఉంటుందని చెప్పేసి సమతా సైన్యాల ద్వారా మేము హెచ్చరిస్తున్నాము.